Praise the Lord. యెరుషలేము ప్రార్థన మందిరము. ఈరోజు దేవుని వాక్యం. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియాను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలను విప్పి బంగారమును సాంబ్రాణి బోళమును కానుకలుగా ఆయనకు అర్పించిరి. మత్తయి సువార్త రెండవ అధ్యాయం పది పదకొండవ వచనం. సంఘ కాపరులు N.డేవిడ్ రాజు దీవెన. God bless you all. క్రీస్తు నేడు పుట్టెను, హల్లెలూయా. Merry Christmas, happy Christmas, happy Christmas, Merry Christmas, Merry Christmas, happy Christmas. సర్వోన్నత స్థలములలో దేవునికే మహిమ.